Hi friends, welcome to Maggie's kitchen. ఈరోజు మన కిచెన్లో చాలా ఈజీ అండ్ క్విక్గా అయిపోయే రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను. అదేనండి ఎగ్ బుర్జీ. మరి దీనినే ఎగ్ ఫ్రై కూడా అని అంటుంటారు. బ్యాచిలర్స్ కానీ వంటరాని వాళ్ళు కానీ ఈవెన్ చిన్న పిల్లలైనా ఈజీగా చేసేయచ్చు. మరి ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ కానీ కడాయి కానీ పెట్టుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మనకి ఇక్కడ కాస్త ఎక్కువగానే పడుతుందండి, మనం చేసేది ఫ్రై కాబట్టి. ఇందులోకే ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి, జీలకర్ర ఇలా లైట్గా ఫ్రై అయినాక ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్నాక ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసి కలుపుకోండి. ఇదంతా ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి ఒక 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసి కలుపుకోండి. ఇక్కడ ఉప్పు అనేది మీ టేస్ట్కి సరిపడా కూడా తీసుకోవచ్చు. ఇలా ఇదంతా బాగా ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకి ఒక 5 గుడ్లను ఇలా పగలగొట్టి వేసుకోవాలి. వేసుకున్నప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను ఇక్కడ 5 గుడ్ల వరకు తీసుకున్నాను, మీరు 6-7 వరకైనా తీసుకోండి. ఇదంతా ఇలా బాగా కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించండి. ఇలా ఉడికించడం వల్ల మనకి ఎగ్గులోని స్మెల్ కాస్త తగ్గుతుంది. ఇలా ఉడికించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద 1 టేబుల్ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా వేసి ఇదంతా బాగా కలుపుకోండి. ఇక్కడ కారం మీ స్పైసీకి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి. చూడండి, ఇదంతా ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి ఒక 5-6 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత చూడండి, మనకి ఇలా ఆయిల్ పైకి తేలి ఇదంతా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇదంతా మరొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, చాలా simple and tasty egg bhurji ready అయిపోయింది. యాక్చువల్గా అంటే ఈ రెసిపీని నేను రీసెంట్గా ఒక రెస్టారెంట్లో నాన్తో తిన్నానండి. నాకెందుకో దీని కాస్ట్ చాలా ఓవర్ అనిపించింది. టైం కూడా అసలు పెద్దగా పట్టనే పట్టదు. ఇది రోటీ, చపాతీ, రైస్ ఎందులోనైనా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఓసారి ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరి ఇలాంటి ఎన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన మ్యాగీస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.